పెదబయలు మండలం ఇంజరి పంచాయతీ ఎర్రబయలు గ్రామస్తులపై మూడు గ్రామాల ప్రజలు దాడికి పాల్పడిన ఘటనపై మూడు గ్రామాలకు చెందిన ఇరవై ఒక్క మందిపై కేసు నమోదు చేసినట్లు పెదబయలు ఎస్ఐ మనోజ్ కుమార్ తెలిపారు. ఘటనకు సంబంధించిన పూర్వ పరాల్లోనికి వెళ్తే ఎర్రబయలు వనగరాయి గ్రామస్తుల మధ్య దశాబ్దాలుగా భూ వివాదం నడుస్తుంది. ఎర్రబయలు గ్రామానికి ఆనుకుని ఉన్న భూమిలో వనగరాయి గ్రామస్తులకు చెందిన ఒక ఆలయం ఉంది. ఈ ఆలయంలో జీమాడుగుల మండలం గొందిపల్లికి చెందిన పూజారి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు. గిరిజన ప్రాంతంలో సంక్రాంతి పండుగ సందర్భంగా మారుమూల ప్రాంతాల్లో కోడి పందాలు, చిత్తులాట ఆడటం తరతరాలుగా వస్తుంది. వివాదంలో ఉన్న భూమిలోనే ఆలయం ఉండటం, అక్కడే కోడి పందాలు, చిత్తులాట ఆడుతున్నారని పోలీసులకు సమాచారం అందింది. ఈ నేపథ్యంలో పోలీసులు కోడి పందాలు జరుగుతున్న ప్రాంతంపై దాడి చేశారు. పోలీసులను చూసి చెల్లాచెదురుగా పరుగులు తీసిన వారు దీనికి కారణం ఎర్రబయలు గ్రామస్తులని, వారే పోలీసులకు సమాచారం ఇచ్చారనే అనుమానంతో ఇలా అయితే మనం పండుగలు జరుపుకోలేం అనే ఆలోచనతో ఇంజరి పంచాయతీకి చెందిన వనగరాయి, తూలాం, జీమాడుగుల మండలానికి చెందిన గొందపల్లి గ్రామాలకు చెందిన పలువురు మూకుమ్మడిగా ఎర్రబయలు గ్రామంపై దాడికి పాల్పడ్డారు. పోలీసులు జూదరులను పరుగులు పెట్టించిన క్షణాల వ్యవధిలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని గాయపడ్డ క్షతగాత్రులను పాడేరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. అనంతరం దాడికి పాల్పడిన ఇరవై ఒక్క మందిపై కేసు నమోదు చేశారు. గొందిపల్లి గ్రామానికి చెందిన పదహారు మంది, వనగరాయి గ్రామానికి చెందిన నలుగురు, తూలాం గ్రామానికి చెందిన ఒకరిపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ మనోజ్ కుమార్ తెలిపారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.